ఒక్కసారి ఆలోచించు. నిన్ను శిక్షించిన రోజులు గుర్తున్నాయా? కాని నిన్నెవ్వరూ శిక్షించలేదు. నీ కర్మే నీకు మాట్లాడింది. దేవుడు కోపంగా ఉంటాడని మనం భయపడతాం. కాని నిజమేంటంటే దేవుడు అరవడు, దేవుడు కొట్టడు, నిశ్శబ్దంగా చూస్తాడు. నువ్వు అబద్ధం చెప్పినప్పుడు, అన్యాయం చేసినప్పుడు, సమయాన్ని వృధా చేసినప్పుడు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. శిక్ష వెంటనే రాకపోవడం దేవుడు చూడడం లేదని కాదు, అది సహనం. కర్మ ఒక బిల్లులాంటిది. ఇప్పుడే రాదు, కాని తప్పకుండా వస్తుంది. నీ జీవితం గాడి తప్పిందా? అది శాపం కాదు, డిసిప్లిన్ లేకపోవడమే కారణం. ప్రతిరోజూ ఆలస్యం, ప్రతిరోజూ అలసత్వం, ప్రతిరోజూ రేపు చూద్దామనుకోవడం, ఇవి చిన్న తప్పులనుకుంటావు, కాని ఇవే పెద్ద కర్మలుగా మారతాయి. భక్తి అంటే గుడికి వెళ్లడం మాత్రమే కాదు, నిజాయితీగా బ్రతకడం. దేవుడు నీ మాటలు వినడు, నీ పనులు చూస్తాడు. నువ్వు ఓర్పుగా ఉన్నావా? నువ్వు నీ కర్తవ్యాన్ని చేస్తున్నావా? అదే నిజమైన పూజ. నీకు ఆలస్యం అవుతోందా? అది తిరస్కారం కాదు, తయారీ. ఫలితం రాకపోతే భయపడకు. కర్మ నీకు శిక్ష ఇవ్వడానికి కాదు, నిన్ను బలంగా చేయడానికి వస్తుంది. ఈ రోజునుంచి ఒకటి గుర్తుపెట్టుకో: దేవుడిని భయపడకు, నీ కర్మను గౌరవించు, డిసిప్లిన్ పాటించు, సహనం ఉంచు, నిజాయితీ.